ఏయ్, ఏంటి ఊరికే వాగుతున్నావు? ఇప్పటికిప్పుడు 1,50,000 తెమ్మంటే ఎక్కడ తెచ్చాను? ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరినీ అడిగాను. మన పరిస్థితి తెలిసి ఎవడో ఇవ్వనన్నాడు. 4 రోజుల నుంచి తిరుగుతున్నాను. అయినా అక్కడికి నేను ఏదో ఖాళీ కూర్చున్నట్టు మాట్లాడతావేంటి?
నా మీద అరుస్తారెందుకు?
కంపెనీ క్యాష్ వాడుకోవచ్చుగా.
మాకు అవకాశం లేదు.
కంపెనీలను ఒక్కొక్కటిగా సీజ్ చేస్తున్నారు కాబట్టి కంపెనీ డబ్బు 2 రోజుల ముందే రొటేషన్ ఆపేశారు.
అదేంటి ఇంత అవసరమైన సమయంలో ఇలా జరుగుతోందేంటి?
దీనికి అంతటికి కారణం ఆ రాజీయే ఆంటీ.
సార్, ఆ కారు కంపెనీది, దాన్ని కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి.
రేయ్ నిన్ను!
సారీ సార్, ఇప్పుడు నేను మీ కింద పనిచేసే ఉద్యోగిని కాదు. మీరేం చేసినా పడి ఉండడానికి కీస్ ఇచ్చి వెళ్ళండి.
అక్క, బయలుదేరదామా?
ఎలా వెళ్తాం? నడుచుకుంటున్నా?
మనకేం కర్మ, కార్లో వెళ్దాం.
ఒక్కారు అప్పుల వాళ్ళు తీసుకెళ్లారు, ఒక్కారు మీ ఆయన మా ఆయన వాళ్ళ అవసరాలకు అమ్మేశారు, ఒక్కారు షెడ్లో ఉంది, అది ఎప్పటికీ బాగుపడదు.
మరి ఎలా అక్క?
ఏం చేద్దాం, ఆ మిగిలిన ఒక్కారు మా ఆయన చంద్ర వేసుకెళ్లారు కదా, వాళ్ళు వచ్చాక ఫంక్షన్కి వెళ్దాం.
మమ్మీ, ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నారా?
అవునరా, ఈ రోజు మా క్లబ్లో ఫంక్షన్ ఏర్పాటు చేశారు, కామాక్షి బర్త్డే అంట.
మరి బయలుదేరండి.
ఎలా వెళ్ళగలం, కార్ లేదుగా.
మా డాడీ తీసుకెళ్లారా? పోనీ ఆటోలో వెళ్ళండి.
చిచి, ఆటోలోనా? పరువు పోదు.
ఆటోలో వెళ్ళడం పరువు తక్కువ పనా? రేపు మన ఆస్తులన్నీ ట్రస్టుకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడేం చేస్తారు?
చూస్తుండు, ఈ ఆస్తులన్నీ మనకే దక్కుతాయి.
భ్రమల్లో బతికే వాళ్ళని ఎవరు బాగు చేయలేరు.
ఏయ్ నువ్వు నోర్మి, ఎప్పుడు అపశకున మాటలు మాట్లాడతావు? ఏంటండి, ఉన్న ఒక్క కారు మీరు వేసుకెళ్తే మా పరిస్థితి ఏంటి?
అయినా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు?
వల్లకాట్లో చాలా కాసేపు మాట్లాడకండి.
ఏం మాట్లాడరేంటండి? ఊళ్ళో ఉన్న సమస్యలు నెత్తి మీద తెచ్చుకొని అలా డీలా పడతారేంటి?
ఏమండి, ఈరోజు మీకు ఏమైంది? ఏమైందండి?
సర్లే, వీళ్ళ బాధల తర్వాత ఆలోచిద్దాం. పార్టీ టైం అవుతుంది, పద. ఏమండి, కార్ తాళాలు ఇవ్వండి.
తాళాలు లేవు.
లేకపోవడం ఏంటి?
లేవన్నానుగా, నన్ను అడక్కు.
ఎక్కడికి పోయాయండి?
ఏయ్, ఏంటి మినసా? కారు లేదని చెప్పానుగా. మేము ఇక్కడ కష్టాలు పడుతుంటే మీకు షికారు కావాల్సి వచ్చా? బయట కదిలితే కాళ్ళు విరగొడతాను, జాగ్రత్త.
చంద్ర, ఏమైంది?
చాలా పెద్ద ఘోరమే జరిగిపోయింది వదిన. అరుంధతి ట్రస్ట్ వాళ్ళు గంగా ఫార్మాని లాగేసుకున్నారు. అంతేకాదు, కారు కూడా లాగేసుకున్నారు. కంపెనీ కారు అని చెప్పి తాళాలు కూడా తీసేసుకున్నారు.
అయ్యో
అదేంటి కొంతకాలం ఆగకుండా ఎలా లాక్కుంటారు?
కోర్టు తీర్పు ప్రకారం నోటీస్ లేకుండా స్వాధీనం చేసుకోవచ్చు.
అయ్యో, ఆస్తంతా పోయిందిరా దేవుడు.
అమ్మా, మన అదృష్టం ఎంతవరకు ఉంటుందో అంతవరకే జరుగుతుంది. సర్లే, ఆటోని పిలవమంటావా?
ఆటోనా? ఎందుకు?
అదేంటమ్మా, ఇప్పుడు పార్టీకి ఎలా వెళ్తారు?
ఆటోలో పార్టీకా?
మేమేంటి ఆటోలో వెళ్ళటం ఏంటి?
మరేం చేస్తారు?
మానేస్తాం. హలో, సూర్యకాంతం గారా? నేను రత్న మాట్లాడుతున్నాను. ఏం లేదు, ఈ పూట పార్టీకి రాలేకపోతున్నాను, జ్వరం, హై టెంపరేచర్. నేను రావట్లేదని కామాక్షి గారితో చెప్పండి. సరే, ఉంటాను, నమస్తే.
వీళ్ళెప్పటికీ బాగుపడరు. ఎందుకో ప్రభావతి ఆంటీ చెప్పిన మాటలు నమ్మబుద్ధి కావడం లేదు. ఒకవేళ అంజలికి ఆ పిచ్చోడికి పెళ్లి చేసేసారా? ఛా, అంతకు తెగించరు. అంజలి వాళ్ళ అమ్మగారు ఊరుకోదు. అంజలి నిజంగానే బంధువుల ఇంటికి పెళ్లికి వెళ్తే కనీసం నాకు మాట మాత్రమైనా చెప్పాలిగా. అసలు రాజేశ్వర్ గారింటికి ఫోన్ చేసి మాట్లాడితే, కానీ నంబర్ ఎలాగా? ఉండు. ఎస్, రాజేశ్వర్ గారి నంబర్ దొరికింది. హలో, రాజేశ్వర్ గారు ఉన్నారండి? లేరండి, ఊరెళ్ళారు. ఓ, ఎప్పుడొస్తారు? ఈరోజు రేపు వస్తారు. అలాగా? అయ్యో, ఏమైందండి? అబ్బే ఏం లేదండి. ఇంతకీ మీరెవరు? నా పేరు లావణ్య. ఓ అలాగా, మేడం వస్తే ఏమైనా చెప్పమంటారా? లేదు, నేనే మేడంతో పర్సనల్గా మాట్లాడాలి. మీ నెంబర్ ఏమైనా ఇస్తారా? లేదులేండి, నేనే మళ్ళీ ఫోన్ చేస్తాను. ఉంటానండి. అలాగేనండి. నమస్తే మేడం, వచ్చారా?
ఫోన్ ఎక్కడి నుంచి అరుణా?
ఎవరో లావణ్యట మేడం,
ఎక్కడి నుంచి?
మీతో ఏదో పర్సనల్గా మాట్లాడాలట.
లావణ్య ఎవరబ్బా? ఈరోజు ఫైల్స్ తీసుకురాపో.
ఓ అలాగే.
అబ్బబ్బబ్బా, ఈ పొగేంటి చిరాగ్గాను?
తగలబడుతుంది సిగరెట్లే, ఏదో కొంపలు తగలబడినట్టు ఆ అరుపులేంటి?
ఆ కొంపలే తగలబడుతున్నాయి, తమరకు మాత్రం ఏం తెలియడం లేదు.
అలా ఎందుకు అనుకుంటున్నావు? నేను దాని గురించి ఆలోచిస్తున్నాను.
దిక్మాల ఆలోచనలు ఎప్పుడు తెగవు, కానీ సిగరెట్ల మీద సిగరెట్లు మాత్రం ఎప్పుడు తగలడుతూనే ఉంటాయి.
ఏయ్ నష్టపెట్టకు.
ఏంటి పెద్ద ఊడబొడి చేసినట్టు మాట్లాడుతున్నారు?
ఏంటే ఏంటి నోరు పెరుగుతుంది?
చేతగాని మొగుడిని చూస్తే మొత్త బుద్ధేస్తుంది, కానీ నేను ఆ పని చేయలేను కదా. నేను అరవడమే మీకు కనిపిస్తుంది, కానీ మీ అసమర్థత మీకు తెలియడం లేదు.
ఏయ్ నోర్మోయ్, నేను సైలెంట్గా ఉన్నాను కదా అని రెచ్చిపోయి మాట్లాడితే చంపేస్తాను.
అవునవును, మీకు చంపడం ఒకటే బాగా తెలుసు. అవును, ఆ రాజీ మన మీద ఎందుకింత పగబట్టింది? ఆ సమీర్ గారి విషయంలో మీకేమైనా?
ఏయ్ ఇంకొక మాట నీ నోట్లో నుంచి వచ్చిందో
ఎందుకు అనకూడదు? నేను గాని విజయ్ గాని ఆ రాజీకి ఎలాంటి అన్యాయం చేయలేదు. చంద్రకి అంత సీన్ లేదు. ఆ రాజీ మన మీద పగపడ్డానికి కారణం మీరు కానీ రవి కానీ అయి ఉండాలి. నాకు తెలిసి రవికి సమీర్కి ఎలాంటి పరిచయం లేదు. ఇకపోతే మీకు సమీర్కి ఏదో సంబంధం ఉందని నాకు తెలుసు.
యూజ్లెస్ ఫెలో, నీ పిచ్చి వాగుడుతూ లేనిపోని గొడవలు తెచ్చిపెట్టేలా ఉన్నావు. వస్తే పిచ్చి మొహ. ఆ సమీర్ గాడు నా దగ్గరికి ఉద్యోగం కోసం వచ్చాడని నీకు 1,00,000 సార్లు చెప్పాను. అసలే ఆ రాజీ మన మీద కోపంగా ఉంది, మా ఆస్తి మొత్తం కాజేసింది. నువ్వు ఈ మాట బయట ఎక్కడన్నా అన్నావంటే అనవసరంగా నన్ను ఆ కేసులో ఇరికిస్తుందే. చెప్పు, ఇంకెప్పుడైనా నోరెత్తుతావా? ఎత్తుతావా?
అమ్మో, ఈ మాట ఎప్పుడు ఎక్కడ చెప్పనండి.
అలా రా దారికి. అయినా అయినా ఈ దరిద్రానికి కారణం నీ బాబు. వాడి వల్లే మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నామే. నా కూతురికి చదువు కూడా చెప్పించుకోలేని దరిద్ర పరిస్థితిలో ఉన్నామే.
అయినా మొండి మనిషి, ఒకరి మాట వినరు. నన్నేం చేయమంటారు?
వాడు ఆ ముసల్లక్క కోర్టులో మన వైపు సాక్ష్యం చెప్పమంటే చెప్పడా? వెళ్ళో, వెళ్ళి డబ్బులు పట్టుకురా. ఐశ్వర్యాన్ని మెడిసిన్లో జాయిన్ చేయాలి. వెళ్ళో.
ఏ మొహం పెట్టుకుని వెళ్ళను?
ఈ మొహమే పెట్టుకుని వెళ్ళవే. ఏం వెళ్ళవా? పోనీ ఓ పని చేస్తాను, యాసిడ్ పోసి నీ మొహం కాల్చేస్తాను, అప్పుడు కానీ వెళ్ళవు.
వద్దండి, మీరు అలా అంటుంటేనే నాకు భయం వేస్తుంది. సరే, ఎలాగోలా మా నాన్న డబ్బుడికి తెస్తాను.
పట్టుకురా, ఇవ్వకపోతే చెప్పు, వాడు అంతు చూస్తాను. ముసల్నక్క మా నాన్నతో కలిసి రాజకీయాలు చేస్తాడా?
సొంత కూతురు జీవితం కన్నా నిజాయితీ ముఖ్యమైన కూతురుకొస్తాడా? Bloody bold idiot. జరగా.
May come in madam?
Aruna రా కూర్చో.
మేడం, మీరు చెప్పినట్లుగానే మన అరుంధతి సేవా ట్రస్ట్ కార్యకలాపాలన్నీ ఓ జాబితాగా తయారు చేశాను, చూడండి.
గుడ్. డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుంచి మంచి పనితనం చూపిస్తున్నావు. చెప్పింది చెప్పినట్టు చురుకుగా చేసుకుని పోతున్నావు.
Thank you madam. మీలాంటి వాళ్ళ దగ్గర పనిచేయడానికి చాలా అదృష్టం ఉండాలి. మీలాగే కష్టపడి పైకి రావాలని రఘు అన్నయ్య నన్ను ఇక్కడ జాయిన్ చేశాడు. మీకు అన్నయ్యకి మాట రాకుండా చేసుకుపోవడమే నా డ్యూటీ.
చాలా సంతోషం అరుణ, నీ కృషి పట్టుదల ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
అలాగే మేడం, మీరే చూస్తారుగా.
తర్వాత ఆ కాంట్రాక్టర్కి ఫోన్ చేసి, హలో, లోపలికి పంపించు. చూడరుణ, మన ట్రస్ట్ కార్యక్రమాలు వివిధ శాఖలుగా విస్తరించడానికి గాను వివిధ రంగాలలో ప్రతిభావంతులైన కొంతమందిని ఒక కమిటీగా నియమిస్తున్నాను. వాళ్ళలో డాక్టర్ జమున ఒకరు. ఆవిడే ఇప్పుడు వస్తున్నారు.
ఏంటి రాజీ నువ్వు ఫోన్లో అంది? ఈ ట్రస్ట్కి నేను కమిటీ నెంబర్నా? ఎందుకే నాకు ఈ బరువు?
కూర్చో, అన్నీ చెప్తాను. కానీ అరుణ, ఈవిడే డాక్టర్ జమున, ఈ అమ్మాయి అరుణ నాకు ఈ ట్రస్ట్ విషయంలో పర్సనల్ అసిస్టెంట్ అడ్వైజర్ కూడా.
నమస్తే మేడం.
నమస్తే.
నేను వెళ్తాను మేడం.
ఉండు, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. గంగాధరం గారి ఇల్లు అమ్మకానికి పెడుతున్నట్టు పేపర్లో వేయించాలి. నోటిఫికేషన్ తయారు చేయి, అన్ని పేపర్లలోనూ రావాలి. ఎవరైనా సరే కొనదలిస్తే అరుంధతి ట్రస్ట్ను కాంటాక్ట్ చేసి నన్ను సంప్రదించమని చెప్పి వేయించు.
అలాగే మేడం, నేను వస్తాను.
ఇది తీసుకెళ్ళు.
రాజీ, నువ్వు ఈ పని బాగా ఆలోచించే చేస్తున్నావా?
ఆలోచించి చేస్తున్నాను. ఏ,
ఆ బంగ్లా అమ్మేస్తే గంగాధర్ గారి కుటుంబ పరిస్థితి?
అది వాళ్ళు చూసుకోవాలి, మనకేమిటి సంబంధం? కానీ ఆ బంగ్లాను అమ్మేసి డబ్బు రూపంగా మార్చి బ్యాంక్లో వేస్తే ట్రస్ట్ భవిష్యత్తు బాగుంటుంది.
నిన్నెలా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు. నీది పంతమా పగా?
పగో పంతమో సాధించేదాన్నైతే ఈ ఆస్తంతా నా పేరు మీద రాసుకుని ఉండాలి. ఈ పని నేను 10 మంది కోసం చేస్తున్నాను.
నీ ఆశయం గొప్పదే, కానీ దానివల్ల ఓ కుటుంబం బలైపోతుంది కదా.
కొన్ని వేల మంది కుటుంబాలు బాగుపడతాయనుకున్నప్పుడు ఒక్క కుటుంబం బలైపోతే నష్టమే ఉంది. అలా చేస్తే గంగాధరం గారి కొడుకులు కష్టపడ్డం నేర్చుకుంటారు. పైగా ఆ పని చేస్తే ఏ లోకంలో ఉన్న సమీర్ సంతోష్.
సారీ, గంగాధరం గారు సంతోషిస్తారు.
రాజీ, సమీర్ మరణం, గంగాధర్ గారు పోవడం నీలో చాలా మార్పులు తెచ్చాయి. నీలో ఇంతకు ముందు ఎప్పుడు చూడని కఠినత్వాన్ని చూస్తున్నాను.
మనిషిని మనిషే పాషాణంగా మారుస్తాడు జమున. అన్నట్టు అరుంధతి సేవా ట్రస్ట్లో భాగంగా ఓ ఉచిత వైద్యశాలను ప్రారంభించాలనుకుంటున్నాను. దానికి నీ సలహాలు కావాలి. సలహాలు మాత్రమే కాదు, నువ్వు ఉచితంగా సేవ కూడా చేయాలి.
తప్పకుండా. నువ్వు ఇన్ని మంచి పనులు చేస్తుంటే నాకెంతో గర్వంగా ఉంది. నా వంతు సాయం నేను తప్పకుండా చేస్తాను.
Thanks Jamuna.
ఏమండి, ఏమైంది? ఇలా ఉన్నారేంటి?
ఇదేమిటండి?
ఏమండి, ఏంటండి ఇది? మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈ నోటీస్ ఏంటి? వాళ్ళ చేతులు పడిపోను.
వాళ్ళనని ఏం ప్రయోజనం వదినా? అప్పులు ఇచ్చారు, ఇప్పుడు తీర్చమని అడుగుతున్నారు.
ఈ పరిస్థితిలో మనం ఎలా తీర్చగలం? వాళ్ళు కొంతకాలం ఆగాలి కదా.
లక్షలు లక్షలు తీసుకున్నప్పుడు లేని నొప్పి తీర్చే సమయానికి వస్తుందని మనం ఊహించలేదు, వాళ్ళు ఊహించి ఉండరు.
ఏదైతే బయటికి రాకుండా రహస్యంగా ఉంచాలనుకున్నానో అదే బయటపడింది. మన ఆస్తులు ఆ ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ అవుతున్నాయని అందరికీ తెలిసిపోయింది.
అతి రహస్యం బట్టబయలంటే ఇదే.
ఈ కాబోలీవాడి అప్పులు ఎప్పుడు తీర్చగలం, ఎలా తీర్చగలం?
4 రోజులు మాత్రమే టైం పెట్టారు.
అమ్మో, మరి ఇప్పుడు ఎలా అండి?
అదే ఆలోచిస్తున్నాను. రాజేశ్వరి మనకు పెట్టిన గడువు దగ్గర పడుతుంది. ఆ రామచంద్రమే చేతులు ఎత్తేశాడు. అసలు ఈ రవిగాడు ఏం చేస్తున్నాడో తెలియటం లేదు. ఎలా బయటపడతామో ఏమో.
ఎవ్వరికి కనపడకుండా పారిపోండి. నా మాట మీకు వినపడిందా? పారిపోండి, గొడవ తప్పుతుంది.
అరే సేఠ్జీ, రండి రండి కూర్చోండి. రత్న, సేఠ్జీ గారు కాఫీ తీసుకురా.
అలాగేనండి.
ఇదో మీది మర్యాద ఎవడికి కావాలి? మాకు కావాల్సింది డబ్బులు. మా దగ్గర తీసుకున్న పైసలు కక్కండి ముందు.